గత శనివారం నుంచి మొదలుపెట్టిన బృహత్ కార్యక్రమం ఆంధ్రాలో కాదు, ఇండియాలో కూడా పాపులర్ అయ్యారు. మహాతల్లి అన్నపూర్ణమ్మ తల్లి మారుపేరుగా డొక్కా సీతమ్మ గారి అన్నదానం ప్రతి శనివారం నాడు మన హరీష్ స్పోర్ట్స్ వద్ద చేయాలని చెప్పి మన హరీష్ స్పోర్ట్స్ అధినేత, Harish Charitable Trust and Sana Foundation chairman Harish గారు సంకల్పించడం, పేదవాళ్ళకి అట్లీస్ట్ ఒక రోజైనా మంచి భోజనం అందిద్దామనే సత్సంకల్పంతో పెట్టడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి మొత్తం ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అందరూ విచ్చేసి వాళ్ళ యొక్క భాగస్వామ్యాన్ని దీంట్లో కలిపి చేదోడువాదోడుగా హరీష్ గారు నిలబడాలని సత్కర్ సత్సంకల్పంతో రావడం జరిగింది. ఇలా వచ్చి వచ్చిన అందరూ నారాయణులందరికీ కూడా మంచి భోజనం అందించాలని ప్రయత్నం చేస్తున్నాము. మీ అందరి సహాయ సహకారాలు ఉంటే ఖచ్చితంగా దీన్ని అంచెలంచెలుగా వృద్ధి చేస్తూ ప్రతిరోజు పెట్టాలనే సంకల్పం దాకా తీసుకెళ్లాలని ఆయన ప్రగాఢ వా- కాంక్ష. అది నెరవేర్దామని మనందరూ చేతులతో సహాయం చేస్తూ అది నెరవేర్చాలని సంకల్పిస్తాం. ధన్యవాదాలు.
ఏంటంటే ఇలాగ మన.
డొక్కా సీతమ్మ అన్నపూర్ణాదేవి సేవా సంఘం తరఫున ఈరోజు మహా అన్నదానం జరుగుతుంది. ఈ యొక్క అన్నదానం కార్యక్రమం ముఖ్యంగా ఏంటంటే మానవ సేవే మాధవ సేవ. మనుషులకి ఏమి సేవ చేస్తే ఆ తృప్తి చెందుతారో మనకు తెలుసు. ఎన్ని చేసినా తృప్తి ఉండదు, ఒక అన్నదానంలో తృప్తి ఉండదు. ఇది మహా కార్యక్రమం అన్నమాట. ఇలాంటి కార్యక్రమానికి ఈరోజు మనకి సహకరించే దాతలు ముఖ్యంగా పట్టాభి గారు వచ్చి జాంగిరి ఇచ్చారు, అలాగే కోట రామకుమార్ గారు వచ్చి కాజా ఇచ్చారు, అదే గాయత్రీదేవి గారు మేడం మేడం గారు వచ్చి బూరు ఇచ్చారు. అలాగే సురేష్ గారి ఆధ్వర్యంలో కూడా అన్నదాన కార్యక్రమం పులిహార, రైస్, సాంబారు, అలా కర్రీ, పెరుగు అన్ని సహకరించడం జరిగింది. వీరి యొక్క అందరూ కూడా ఈ సహకారం చేసినందుకు భగవంతుడు వాళ్ళకి ఆయురారోగ్యాలు ఇచ్చి మరిన్ని కార్యక్రమాలు సహకరించేలాగా వాళ్ళని ఉన్నత స్థానానికి ఎదగాలని కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఈ అలాంటి కార్యక్రమాన్ని జరగడానికి ముఖ్యమైన వ్యక్తి మన హరీష్ స్పోర్ట్స్ అధినేత హరీష్ గారికి కృతజ్ఞత చెప్పుకోవాలి. ఇప్పటికీ ఆయనకి ఆ సంపూర్ణ ఆరోగ్యాలు కలగాలని అందరినీ కోరుకుంటున్నాను. మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. Thank you.